Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పదహారణాల స్నేహం. అత్తవారింటికి కొత్తగా కాపురానికి వచ్చిన అమల ఇల్లంతా ఒకసారి తిరిగి చూసి తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోయింది. లంకంత ఇల్లు, ఇంటి నిండా నౌకర్లు. ఈ జరిగిందంతా ఆమెకు ఒక కలలా తోచింది. దాదాపు మూడు నెలల క్రితం ఆమె ఒకనాటి సాయంత్రం ఏటి నుంచి నీటి బిందెతో ఇంటికి తిరిగి వస్తున్నది. దారిలో ఒక అందమైన యువకుడు ఎదురుపడి ఆమెకేసి ఒకటి రెండు క్షణాలు పరీక్షగా చూసి, మరేం అనుకోకు, నా పేరు సుదర్శనం, నీ పేరేమిటి, ఇల్లెక్కడా అని అడిగాడు. అపరిచితుడు ఇలా పలకరించేసరికి అమల బెదిరిపోతూనే అతడి ప్రశ్నలకు జవాబు చెప్పి గబగబా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తరువాత పది రోజులకు సుదర్శనం తల్లిని వెంటబెట్టుకొని అమల వాళ్ళ ఇంటికి వచ్చాడు. అసలు విషయం ఆమెకు అప్పుడు తెలిసింది. లోగడ సుదర్శనం ఆమెను ఏటి దగ్గర పలకరించిన రోజున తల్లిదండ్రులతో కలిసి ఆ గ్రామంలో ఒక అమ్మాయిని చూడవచ్చాడు. ఆ అమ్మాయి తండ్రి సుదర్శనం తండ్రికి మంచి స్నేహితుడు. అతిగా అలంకరించుకొని దురుసుగా ఎబ్బెట్టుగా మాట్లాడిన ఆ అమ్మాయి సుదర్శనానికి నచ్చలేదు. తండ్రి కోపగించుకొని ముందుగా బయలుదేరి తమ ఊరు వెళ్ళిపోయాడు. కొంచెం వెనగ్గా ప్రయాణమైన సుదర్శనానికి నీటి నుంచి ఏటి నుంచి నీరు తెస్తున్న అమల దారిలో తారసపడింది. అమల సవతి తల్లి అమల అదృష్టానికి చాలా బాధపడిపోయింది. అయితే ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల నానా మాటలు అనిపించుకోవలసి వస్తుందని ఈ పెళ్ళికి ఒప్పుకుంది. అమల అత్తవారింటికి వస్తూనే ఈ పెళ్ళి తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని తెలుసుకుంది. ఆయనకు కట్నం గురించి చింత లేదు. కొడుకు తన స్నేహితుడి కూతుర్ని కాదన్నాడన్నదే బాధ. ఆమె ఒకనాడు భర్తతో, నాకు స్నేహితుడు అంటూ ఉన్న ఒక్కరు ఈ ఊళ్ళోనే ఉన్నారు. ఆయన్ని ఒకసారి చూడాలి. ఇది ఎన్నేళ్లుగానో మనసులో ఉన్న కోరిక అన్నది.
సుదర్శనం ఆశ్చర్యపోతూ, నీకు ఈ ఊళ్ళో స్నేహితుడా, ఎవరాయనా అని అడిగాడు. అంత ఆశ్చర్యపోకండి, ఆ స్నేహితుడి కథ ఇది అంటూ అమల జరిగిందంతా చెప్పింది. అమల పుట్టగానే తల్లి పోయింది. తండ్రి మరొక పెళ్ళి చేసుకున్నాడు. సవతి తల్లి అమలను రాచి రంపాన పెట్టేది. పదేళ్లు కూడా నిండని అమల చేత ఇంటి చాకిరీ అంతా చేయించేది. బడికి వెళ్ళనిచ్చేది కాదు. ఇలా ఉండగా సవతి తల్లి తమ్ముడి పెళ్ళి నిశ్చయం అయింది. ఆమె పది రోజులు ముందుగానే పెళ్ళికి ప్రయాణం అయిపోతూ ఇంటి గదులు అన్నీ తాళం పెట్టి ముందు గదిలో కుంపటి, సంచిలో కొంత బియ్యం అమల కోసం ఉంచింది. నేను పది రోజుల్లో తిరిగి వస్తాను. నేను ఇచ్చే ఈ ఇరవై అణాలతో మజ్జిగ, ఆకుకూరలు కొనుక్కొని మహారాణిలా వండుకొని తిను అంటూ ఆమె అమల చేతిలో ఇరవై అణాలు పెట్టి పిల్లలు భర్తతో వెళ్ళిపోయింది. అమల తండ్రి రెండో భార్య చేతిలో కీలుబొమ్మ. అమల రెండు పూటలకు సరిపడా వంట చేసుకొని పగలు భోజనం కాగానే కిటికీ ముందు కూర్చొని వీధిలోకి చూస్తూ కాలం గడిపేది. ఇలా ఒంటరిగా ఉండటం ఆమెకు బెంగ పుట్టించేది. ఒకనాటి మధ్యాహ్నం వేళ ఒంటి మీద కట్టుపంచ మాత్రమే ఉన్న ఒక ఆయన వీధిలో నిలబడి దారిన పోయే వాళ్ళకేసి చేతులు చాచి, గ్రహణం అని సముద్ర స్నానానికి వచ్చాను. బట్టలు ఒడ్డున పెట్టి స్నానం చేస్తుండగా వాటిని ఎవరో ఎత్తుకుని పోయారు. మా ఊరు వెళ్లేందుకు బాడుగ బండిలో రేవు చేరి అక్కడ పడవ ఎక్కాలి. ఇందుకు మొత్తం పదహారు అణాలు అవసరం. సహాయం చేస్తే ఆ డబ్బు మా నౌకరు చేత వెంటనే పంపుతాను అని దీనంగా అడగసాగాడు. కానీ ఎవరూ అతనికి సహాయం చెయ్యలేదు. తల పక్కకు తిప్పుకొని వెళ్ళిపోసాగారు. ఇది చూసి అమలకు చాలా జాలి కలిగింది. ఆమె గుమ్మం దాకా వెళ్ళి అతన్ని కేక వేసి పిలిచి దగ్గరకు రాగానే, పదహారణాల మాట సరే, భోజనం చేశావా అని అడిగింది. ముందు మా ఊరు వెళ్ళిపోవాలి. పాప, నీ పేరేమిటి అని అడిగాడు అతను.
అమల తన పేరు చెప్పి, నేను పదహారణాలు ఇస్తాను, ముందు భోజనం చెయ్యి అని రాత్రికని దాచిన అన్నంలో మజ్జిగ వేసి అతడికి పెట్టింది. అతను భోజనం చేసి రకరకాల కథలు కబుర్లు చెప్పి అమలను బాగా నవ్వించాడు. ఇంతకు మీ ఊరేదో చెప్పావు కాదు అన్నది అమల. నీ ఊరే అమలాపురం అంటూ నవ్వాడు అతను. అతను పైన కప్పుకోవడానికి తన తెల్ల పరికిణీ ఇచ్చింది. చిరుగులు కనబడకుండా ఆ పరికిణీ కప్పుకొని అతను, ఇదే ఆదితో మా ఊరు నుంచి నీకు పట్టు పరికిణీ కుట్టించి పంపుతాను అన్నాడు. అమల ఇచ్చిన పదహారణాలు పుచ్చుకుంటున్నప్పుడు అతడి చేతులు వణికాయి, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాప, ఒకవేళ ఏనాడైనా మా ఊరు రావటం జరిగితే మా ఇంటికి తప్పకుండా రా. ఈ వయసులో నీకు అర్థమవుతుందో లేదో కానీ కష్టంలో ఆదుకున్న వాళ్లే నిజమైన స్నేహితులు. చిన్న కాగితం ఇచ్చావంటే నా చిరునామా రాస్తాను అని అమల ఇచ్చిన కాగితం మీద తన ఊరు పేరు రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు. చదువురాని అమల ఆ కాగితాన్ని బట్టల అడుగున భద్రంగా దాచుకుంది. రెండు రోజుల తర్వాత ఒక మనిషి పట్టు పరికిని వంద రూపాయలు తెచ్చి అమలకు ఇచ్చి, అమలాపురం వచ్చినప్పుడు తమ ఇంటికి తప్పకుండా రమ్మని బాబుగారు చెప్పమన్నారు అన్నాడు. ఆ వంద రూపాయల్లో పన్నెండణాలు ఖర్చు అయ్యేసరికి అమల సవతి తల్లి తిరిగి వచ్చేసింది. ఆమె సంగతి తెలుసుకొని అమల దగ్గర నుంచి మిగిలిన డబ్బు తీసుకుంది. ఇది జరిగిన రెండు నెలలకు అమల తండ్రి హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయాడు. సవతి తల్లి పుట్టిల్లు దూరంగా ఉన్న ఒక పల్లె గ్రామం. వేరే దిక్కులేని అమల సవతి తల్లి వెంట ఆ గ్రామం వెళ్ళిపోయింది. భర్తకు అమల ఇదంతా చెప్పి, పెళ్లి నిశ్చయానికి ముందు మీది అమలాపురం అని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో ఆయన వల్ల తెలిసి వచ్చింది అన్నది. అంతా బాగానే ఉంది. మరి ఆయన పేరు, ఇల్లెక్కడో తెలియాలి కదా. నీకు చదువు రాకపోవటం ఎంత ఇబ్బందో చూశావా? ఆ స్నేహితుడు ఇచ్చిన కాగితం ఇటు తీసుకురా.
అన్నాడు సుదర్శనం. అమల పెట్టె అడుగున పట్టు పరికిణీలో దాచిపెట్టిన కాగితం తీసి భర్తకు ఇచ్చింది. సుదర్శనం అది చదివి పెద్దగా చిటిక వేసి, నీ చిన్ననాటి స్నేహితుడు మరెవరో కాదు, మా నాన్నే అన్నాడు. అమల నిర్ఘాంతపోయింది. వయసు పెరగటంతో పాటు ముఖంలో వచ్చిన మార్పులకు తోడుగా తలంతా తెల్లబడిపోవటంతో ఆమె తన చిన్ననాటి స్నేహితుణ్ణి గుర్తించలేకపోయింది. సుదర్శనం తండ్రిని పిలిచి కాగితం చూపించి, దీన్ని గుర్తుపట్టగలవా నాన్న అని అడిగాడు. సుదర్శనం తండ్రి ఆ కాగితాన్ని అమలను ఒకటికి రెండుసార్లు తేరిపార చూసి, నువ్వు ఆనాడు కష్ట సమయంలో నన్ను ఆదుకున్న అమలవేనన్నమాట అంటూ సంతోషం కొద్దీ కళ్ళల్లో ఉబికే నీరును పై పంచెతో అద్దుకున్నాడు. మీ స్నేహబంధం మహా గట్టిది నాన్న, పన్నెండేళ్ల తర్వాత మిమ్మల్ని మళ్ళీ కలిపింది అన్నాడు సుదర్శనం. అవును మరి, మాది అసలైన పదహారణాల స్నేహం అన్నాడు సుదర్శనం తండ్రి నవ్వుతూ. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.